రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తరచుగా సెలబ్రిటీలకు సంబంధించిన వార్తలు విడుదల చేస్తూ, ఒకంత ట్రోల్స్ చేస్తూ, ఒకంత చెబుతూ తనకంటూ తనకు క్రేజ్ని సంపాదించుకున్నాడు. సో ఈ మధ్య తను చెప్పిన జ్యోతిష్యం విఫలం కావడంతో ఇతనిపై ట్రోల్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈ మధ్య తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో తప్పుడు జ్యోతిష్యం చెప్పి టీఆర్ఎస్, బీఆర్ఎస్, కేటీఆర్ సీఎం అవుతాడని చెప్పి అది జరగకపోవడంతో ఇతన్ని ట్యాగ్ చేస్తూ ట్రోల్ చేస్తూ తెగ వీడియోలు వైరల్ అయ్యాయి. సో తనకు అనుకున్నదే తడువుగా మరొక గట్టి దెబ్బే తగిలింది. సలార్ రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అవుతుందని తను చెప్పిన ఒక రకమైన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎందుకంటే సలార్ ఇప్పుడు రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ ని సొంతం చేసుకుంది. సో ఇప్పుడు తనని ట్యాగ్ చేస్తూ ట్రోల్ చేస్తూ ఎక్కడ కనబడిన ఫ్యాన్స్ తెగ ఇండైరెక్ట్ గా ఇతన్ని ఒకంత ఆట ఆడేసుకుంటున్నారు. ఇలా తప్పుడు జ్యోతిష్యాలు చెప్పి ఫ్యాన్స్ ని అదే విధంగా ప్రజల్ని ఒకంత కన్ఫ్యూజన్ గురి చేయడం, నెగిటివిటీని మూడకట్టడం సరికాదు అంటూ, అంతేకాకుండా మరొకసారి ఇలాంటివి చేస్తే నీ అంతు చూస్తామనే విధంగా ఇండైరెక్ట్ గా బెదిరింపులు కూడా వస్తున్నట్టు సమాచారం వినపడుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ వేణుస్వామి మాత్రం సోషల్ మీడియా వేదిక నుంచి ఒకంత హైడింగ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టు సమాచారం కూడా వినపడుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్లో పొందవచ్చు. Thank you for watching.